ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, అందరికీ కూడా శుభోదయం అండి. మనమైతే ఈరోజు మొక్కలకి rice wine అయితే స్ప్రే చేస్తున్నాను. మొక్కల్లో వచ్చేటువంటి పిండి నల్లి, rice wine, తర్వాత వచ్చేసి మిల్లీ బగ్, ఇవన్నీ పేర్లు వింటూ ఉంటాం కదా, అవన్నీ కూడా పెస్ట్ కంట్రోల్గా, దేన్ని పెస్ట్ కంట్రోల్గా తయారు చేస్తాయంటే, ఇప్పుడు ఈ యొక్క టమాటా మొక్కకి మిల్లీ బగ్ వస్తుంది. ఆ యొక్క మిల్లీ బగ్ని క్లియర్ చేయడానికి ఎక్కువగా టమాటా మొక్కకి మన తోటలో, దాంతోపాటు సపోటా మొక్కకి వస్తుంది. ఈసారి దానిమ్మ మొక్క కూడా వచ్చింది, అది రాకుండా. తర్వాత ఇప్పుడు టమాటా మొక్కకి వచ్చేటువంటి పూత ఉంటుంది కదా, పూత రాలిపోకుండా మంచిగా హెల్తీగా ఉండడానికి చాలా బాగా దోహదపడుతుంది. తర్వాత ఈ యొక్క పచ్చిమిర్చి మొక్కలకి ఆకు తెగులు వస్తుంది కదా, ఆ యొక్క ఆకు తెగులు రాకుండా కూడా ఉపయోగపడుతుంది అనమాట. దీన్ని ఈ మొక్క ఆ మొక్క అని ఏం లేదు, అన్ని రకాల మొక్కలకి మంచి ఈజీగా స్ప్రే చేసుకోవచ్చు. ఆర్నమెంటల్ ప్లాంట్స్ కూడా స్ప్రే చేసుకోవచ్చు, చాలా మంచిగా ఉంటుంది. టమాటా మొక్కకి ఇలా ఆకుముడత వచ్చింది, ఆకుముడత కూడా తగ్గిపోతుంది. మళ్ళీ పండ్ల మొక్కలకి మనకి ముఖ్యంగా పెస్ట్ రాకముందు స్ప్రే చేసుకున్నాం అనుకుని వాటికి వచ్చేటువంటి కాపు మంచి హెల్తీగా ఉంటుంది అనమాట. పెస్ట్ వచ్చిన తర్వాత మనం స్ప్రే చేసిన దానికంటే పెస్ట్ రాకముందు చేసుకున్నాం అనుకోండి మంచిగా ఉంటుంది. పెస్ట్ వచ్చిన తర్వాత చేస్తే ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇదిగోండి, ఇది పెస్ట్ వచ్చిన మొక్క చూపిస్తాను రండి. ఇదిగోండి, మీకు పెస్ట్ కనిపిస్తుంది కదా. పెస్ట్ వచ్చిన తర్వాత దాన్ని క్లియర్ చేయడం చాలా కష్టం. పెస్ట్ రాకముందే క్లియర్ చేసుకున్నాం అనుకోండి ఈజీగా ఉంటుంది. అందుకోసమని ఎప్పుడైనా పెస్ట్ రాకముందే మంచిగా హాయిగా దాన్ని క్లియర్ చేసుకోవాలి. అన్ని రకాల మొక్కలు, పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి, కూరగాయల మొక్కలకి, ఆకుకూర మొక్కలకి, అన్ని మొక్కలకు కూడా ఈ యొక్క rice wine అయితే స్ప్రే చేసుకోవచ్చు. rice wine అంటే ఏంటో కాదు, మిగిలిపోయిన అన్నాన్ని ఒక నాలుగైదు రోజులు నీళ్లు పోసి దాన్ని పక్కన పెట్టేస్తే అది మనకి మంచి పోషక విలువలు ఉన్నటువంటి ఫర్టిలైజర్ కమ్ పెస్టిసైడ్ లాగానైతే తయారవుతుంది. దాంట్లో ఈథైల్ ఆల్కహాల్ అయితే తయారవుతుంది. అది మొక్కల్లో వచ్చేటువంటి ఈ యొక్క మిల్లీ బగ్ ఉంటుంది కదా, చూపిస్తాను రండి. ఇదిగోండి, ఇదైతే చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ యొక్క మిల్లీ బగ్ని క్లియర్ చేయడానికి ఈ యొక్క rice wine అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు చెట్లు చాలా ఉన్నాయి, ఎన్నింటిని చంపుతాం చెప్పండి, చంపలేం కదా. చేతితో నలిపేసాను, చాలా నలిపేస్తున్నాను, అయినా ఇంకా మళ్ళీ ఎన్నో దగ్గర కనిపిస్తుంది. అలాంటప్పుడు రోజుకి ఒక్కసారి వారం రోజులు స్ప్రే చేసామనుకోండి అవే చచ్చిపోతాయి. ఇప్పుడు మన మిద్దె తోటలో అయితే మొక్కలు ఈ విధంగా ఉన్నాయి. ఇదిగోండి, ఇలాంటి మొక్కలకి స్ప్రే చేసామనుకోండి మొక్కలు అయితే మంచి హెల్తీగా ఉంటాయి. ఇంతే ఫ్రెండ్స్.